హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు మార్నింగ్ అయితే సెవెన్ థర్టీ నుంచి నా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. సో మార్నింగ్ సెవెన్కే లేచి, సెవెన్ కంటే సిక్స్ ఫార్టీకి అట్లా లేచి అయితే బట్టలు అయితే ఉతికేసుకున్నాను అన్నమాట. అంటే నిన్న ఉతకలేదు, అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్నే ఉతికేసుకున్నాను. బట్టలు అయితే ఇట్లా పొద్దున్నే ఉతికేసుకుంటే నాకైతే సగం పని తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. అంటే నిన్న బయటికి వెళ్ళినాము ఆధార్ కార్డు కోసం, అయితే అది పని అవ్వలేదని చెప్పేసి లేట్ అయింది వచ్చేసరికి అని చెప్పేసి ఉతకలేదు. సో ఈరోజైతే మార్నింగే ఉతికేసుకున్నాను. ఇక ఇక నేను బట్టలు ఉతుక్కొని బయటికి వచ్చిందో లేదా నా కూతురు అయితే లేచింది. ఇక నేను ముఖం కడుక్కొని చాయ్ తాగుదాం అనుకునే లోపు నా కొడుకు లేసాడన్నమాట. ఇక ముగ్గురం, ఇంకా నా కొడుకు నా కొడుకు కూతురు బిస్కెట్స్ తిన్నారు. నేనైతే టీ తాగేసాను. ఇంకా అట్లా కూర్చున్నా ఒక ఐదు నిమిషాలు. నేను బట్టలు ఆరేద్దాంలే తర్వాత అని చెప్పేసి కూర్చున్నాము. మా ఆయననేమో ఫోర్కి పడుకున్నాడు. అంటే డైలీ నైట్ డ్యూటీ అల్ల వెళ్ళే అలవాటుకి నిద్ర పట్టలేదంట. మార్నింగ్ ఫోర్కి పడుకున్నాడు, అందుకని లేవలేదన్నమాట. ఇంకా మేమే లేచి, అందుకే చిన్నగా మాట్లాడిన వీడియోలో వినబడలేదు. ఇక ఇక నేను బట్టలు ఆరేస్తుంటే నా కూతురు చూడండి చెప్పులతో ఆడుతుంది. నా కొడుకేమో మెట్ల మీద కూర్చున్నాడు. ఇట్లా కోతి పనులు చేస్తారు. డోర్ తీస్తే, డోర్ తీయాలంటే అందరికీ భయం. మార్నింగ్ సెవెన్కి అగో అట్లా అవుతుంది అనమాట. ఇక తర్వాత బట్టలు ఆరేసి గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. పొయ్యి క్లీన్ చేసేసుకొని చట్నీ కోసం అని చెప్పేసి ఇక పల్లీలు మిర్చి అవన్నీ వేయించుతున్నాను అన్నమాట ఆయిల్లో. ఇక చూడండి ఎట్లా చేస్తుర్రు, ఇట్లా చేస్తారు. కొంచెం డోర్ తీసి వదిలిపెడితే ఎట్లా ఎక్కుతుంది చూడండి మెట్లు, భయం లేకుండా అట్లా ఎక్కుతుంది అన్నమాట. అందుకే అంత ఈజీగా డోర్ తీయను నేను. ఇక మా ఆయన ఇక ఎయిట్ థర్టీ అయింది. నేను చట్నీ పట్టడానికి అన్నీ రెడీ చేసినా ఇంకా లేవమన్నా కూడా లేస్తలేడు. అందుకని చెప్పేసి ఇక మేమే టిఫిన్ వేసుకొని తినేసినాం అన్నమాట. ఇగో చూడండి, ఇది టిఫిన్ వేయకముందే వీడియో. నా పిల్లలు, నేను మా ఆయనని లేపుదామని అక్కడ కూర్చుంటే వాళ్ళేమో ఆయన మీద ఆడుతూ ఉన్నారన్నమాట. నా కొడుకేమో మా ఆయన హెల్మెట్ పెట్టుకొని ఆడుతున్నాడు. నా కూతురేమో అన్న పక్కన కూర్చొని ఆడుతుంది. అంత పని అయిపోయింది. ఒక ఇల్లు ఊడిస్తే అయిపోతుంది. ఇక మా ఆయన లేస్తే ఇల్లు ఊడుదామని చూస్తే ఆయననేమో లెగుస్తలేడు. వీళ్ళ వీళ్ళేమో ఆయన మీదనే ఆడుతున్నారు. సర్లే లేవకండి డాడీ, ఫోర్కే కదా పడుకున్నది అని చెప్పేసి నేను చెప్తున్నా అన్నమాట పక్కన. పాపం నైటు డ్యూటీలో ఉండే అలవాటుకి నైట్ అంతా నిద్ర లేక అట్లా చేస్తున్నాను అనమాట. ఇక చూడండి ఎట్లా కోతులాగా ఆడుతున్నారు. నా కూతురికి అప్పుడే వాష్రూమ్ అయింది, అందుకని చెప్పేసి డ్రాయర్ డ్రాయర్ వేయలేదు, ఏమనుకోకండి. ఇక తర్వాత ఆయన నైన్ అవుతుంది, నాకేమో ఆకలి అవుతుంది. ఆయన ఇక లేవమంటే లేస్తలేడు. బోండా ఆయన వేస్తేనే బాగా వస్తాయి. ఇట్లా బోండా వడ అలాంటివి అయితే ఆయన వేస్తేనే బాగా వస్తాడు. అందుకని చెప్పేసి లేవమన్నా కానీ లేవలేడు. ఇక ఆయన ఎంత లేపినా లేస్తలేడు అని చెప్పేసి ఇక నేనే ఆయిల్ పెట్టేసి, అంటే పిండి అయితే నిన్ననే కలిపి పెట్టుకున్నాం, మొన్న వడ వేసుకున్నాం అన్నమాట.
అందుకని చెప్పేసి నిన్ననే కలిపి పెట్టుకున్నా. దాంట్లో కొంచెం ఇడ్లీ రవ్వ, మైదా అవన్నీ, పచ్చిమిర్చి అవన్నీ కలిపి పెట్టుకొని నైటే కలిపి పెట్టుకున్నా. ఇక తర్వాత ఆయన లేవమంటే లేస్తలేడని చెప్పేసి ఇక బోండా అయితే వేసేస్తున్నాను అన్నమాట. నేను వేసినా కూడా చాలా బాగా వచ్చినాయి బోండాలు చూడండి. కానీ ఎంతైనా మా ఆయన వేస్తే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. నాకేమో ఆకలి అవుతుంది, ఆయన లేస్తలేడని చెప్పేసి ఇక ఫోన్లే పడుకోనిలే అని చెప్పేసి నేనే వేసుకున్నా. మేము వేసుకొని తిన్నామో లేదో ఇక మా ఆయన లేచిండు అన్నమాట. ఇక తర్వాత మా ఆయనకి వేసాను, మా ఆయన కూడా తిన్నాడు. చూడండి ఎంత బాగా వస్తాయో బోండాలు. అట్లా చిన్న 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 వేస్తున్నా, వస్తాయా రావా వస్తాయా రావా అన్నట్టు వేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చినాయి. మా ఆయన ఎట్లా వేస్తాడో అట్లనే వచ్చినాయి అన్నమాట, పర్ఫెక్ట్గా. నేను దాంట్లోకి మొన్న అల్లం చట్నీ నేను చేసి వీడియో పెట్టాను కదా మార్నింగ్ వ్లాగ్లో, ఆ అల్లం చట్నీ మళ్ళీ ఈరోజు పల్లీ చట్నీ చేస్తే అవి రెండు తిన్నామన్నమాట. ఇక చూడండి అట్లా అయినాయి బోండాలు, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అంటే నిన్ననే కొంచెం పెరుగేసిన, పులియడం వల్ల ఇంకా చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట బోండాలు. ఇక నా కూతురు అయితే మేము ఏం టిఫిన్ తింటే అది తింటాను అనమాట. కానీ బోండా బయట అయితే అసలు పెట్టాను, లోపలే పెడతాను నా కూతురికి. మా ఆయన లేచిండు, టెన్ థర్టీ అవుతుంది, స్నానం చేసిండు, టిఫిన్ చేసిండు, కూర్చున్నాడు ఇక అట్లా. ఇక మా పని కూడా అయిపోయింది, ఇల్లు ఊడిసా తుడిచేసా. ఇక మేము కూడా కాసేపు అట్లా కూర్చుందామని చెప్పేసి, పని ఏం లేదని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట. ఇక నీళ్ళు పెట్టిన పిల్లలకి స్నానం చేపిద్దామని చెప్పేసి, ఇక నీళ్ళు కాయలోపు ఏం చేద్దాం అట్లా కూర్చుందామని చెప్పేసి అందరం కూర్చున్నాం అన్నమాట. నా కూతురు ఏమో వాళ్ళ డాడీతో ఆడుతుంది. బట్టలు తీ డాడీ అంటే స్నానం చేపిస్తా అంటే వాళ్ళ డాడీ బట్టలు తీస్తుంది అన్నమాట. ఇక్కడ గుంజుతా ఉంది, నీది తల్లి అంటే వాళ్ళ డాడీ తీస్తుంది. ఇక వాళ్ళ అన్నను కొడుతుంది చూడండి. వాడు ఫోన్ పట్టుకొని అట్లా కూర్చుంటే కొడతా ఉందన్నమాట. మస్తు కొడుతుంది వాడిని అయితే, అసలు మామూలు కొట్టదు. ఇప్పటి నుంచే ఇద్దరు కొట్టుకుంటారన్నమాట. అగో డాడీని బట్టలు తీయమనమ్మ బట్టలు తీయమనమ్మ అంటే తర్వాత తీపిచ్చుకుందన్నమాట. మా కూతురికి అప్పుడే మాటలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం మాట్లాడుతుంది. అయ్యో ఇక్కడైతే బట్టలు తీసేసినాము. ఇంకా బకెట్లు వేసి రాపో తల్లి పిండేద్దాము అంటే మాత్రం పోయి పిండేసి అక్కడ బకెట్లో వేసేస్తుంది అన్నమాట. పిండేద్దాం తల్లి వేసి రాపో అంటే బకెట్లో వేసి వచ్చింది. ఏ పని చెప్పినా చాలా తొందరగా అర్థం చేసుకుంటుంది నా కూతురు అయితే. చాలా బాగా అర్థం చేసుకొని ఏ పని చెప్పినా చేస్తుంది అన్నమాట. ఆడపిల్లలు అంతే అని అంతేనండి, పని అయితే ఫాస్ట్గా నేర్చేసుకుంటారు.
చిత్తలిగో
ఇంకటి మామ పిలుపు మమ్మీ.
ఇక మా ఆయన చూడండి మమ్మల్ని వదిలేసి సినిమాకి పోతాండు. ఆ సినిమా మంచిగా ఉండనే ఉండొద్దంట.
ఆడుతుంది. నైట్ నిద్ర పడుతుంది. రాజు రాత్రి డ్యూటీకి పోయే టైంకి నిద్ర పట్టలేదు కదా రాత్రి. ఎవరైనా నిద్ర పట్టకపోతే టికెట్లు బుక్ చేస్తారా చెప్పండి? నిద్ర పట్టట్లేదని సినిమా టికెట్ బుక్ చేసుకుందట. నిన్న మేము అడుగుతానేమో సినిమాలో ఏం లేదు అన్నాడు. ఇలా మంచిగా ఒక్కడు పోతుంది. ఇవాళ ఖచ్చితంగా దొంగ కదా డాడీ, దొంగ దొంగ కదా డాడీ.
డ్రెస్ లేకుండా వీడియోలు తీయకు. ఆ.
ఇగో మా ఆయన అయితే సినిమా పోతాడని చెప్పాను కదా, సినిమాకైతే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా ఆయన వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇక వంట అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది, ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అట్లా అవుతుంది అనమాట. సాంబార్ అయితే చేస్తున్నాను. సండే స్పెషల్ అంటే చికెన్ మటన్ అవే కాదు కదా, సో నేను స్పెషల్గా ఏం చేస్తున్నా అంటే సాంబార్ వేసి పకోడీ చేస్తున్నాను అన్నమాట. సో మా ఆయన ఎట్లాగో నాన్ వెజ్ ఎక్కువ తినడు కదా, సో ఎట్లాగో నాన్ వెజ్ లేదని చెప్పేసి పకోడీ చేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. సో నేను పక్కు పకోడీ ఎట్లా చేస్తాను అనేది నేను ఇంకా షార్ట్లో అయితే పెడతాను, చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
ఇగో నేనైతే అన్నీ వేసి ఇగో ఇట్లా మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదామైతే పెట్టాను అన్నమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ తర్వాత అయితే ఆయిల్ పెట్టేసాను. ఇంకో స్టవ్ మీద అయితే సాంబార్ అయితే పోపు వేసి అయితే పెట్టేశాను. ఇక తర్వాత మెల్లమెల్లగా పకోడీ అయితే వేస్తున్నాను. నేను అసలు ఇంతవరకు ఎప్పుడు పకోడీ వేయలే, ఫస్ట్ టైం వేస్తున్నా. పకోడీ కానీ ఇట్లా బజ్జీ కానీ ఇలాంటివి ఏమన్నా వేస్తే మా ఆయనే వేస్తాడు, బాగా వేస్తాడు. కానీ ఈరోజు ఎందుకో నాకు వేయాలనిపించింది, అందుకని చెప్పేసి నేనే వేసాను అన్నమాట. ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఇట్లా అన్నీ మిక్స్ చేసేసి మంచిగా వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. లైట్గా ఉప్పు ఎక్కువైంది, కానీ మా ఆయన ఏం లేదన్నాడు, నాకు అనిపించింది అంతే. టేస్ట్ అయితే బాగుంది అన్నాడు మా ఆయన అయితే, నాకు కూడా నచ్చింది. ఇగో చూడండి ఇట్లా వేసాను అన్నమాట. పొరలు పొరలుగా సాంబార్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం పకోడీ వేసి అన్నం పెడదామని చెప్పేసి బియ్యం అయితే కడిగి అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. నేనైతే ఎప్పుడు ఇలాంటి వంటలు అయితే చేయనే చేయను. మా ఆయన వీటిలలో అయితే పర్ఫెక్ట్గా అన్నమాట. సో ఈ వీడియో ఎవరికైనా కావాలంటే నేను పకోడీ ఎట్లా చేసినా చూడాలనుకుంటే నేనైతే షార్ట్ వీడియోలు అయితే పెట్టాను ఇదన్నమాట. ఒకసారి అయితే చూడండి వెళ్ళి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేనేం పెద్ద వంటలు చేస్తాను అని చెప్పట్లేదు, కానీ ఎవరికైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళంటే నేను కూడా కొత్తగా నేర్చుకొని చేస్తున్నాను అన్నమాట యూట్యూబ్లో చూసే. కానీ అందరికీ ఒకే టేస్ట్ రాదు, ఒక్కొక్కరికి ఒక్కోలాగా వస్తుంది టేస్ట్. సో నాకైతే ఈరోజు ఇలాగైతే వచ్చింది, టేస్ట్ అయితే అద్దరిపోయింది అన్నమాట. సో మీకు కూడా నచ్చితే వెళ్ళి చూసి ట్రై చేయండి. సో ఇక చూడండి ఇట్లయితే అయిందన్న అయిందన్నమాట పకోడీ. నూనె ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చుకోలేదు, సరిపోయింది అక్కడికక్కడే.
అయిపోయిందండి పకోడీ చేయడం అయితే. ఇంకా సాంబార్ కూడా కావస్తుంది, అన్నం అయితే పెట్టేసాను. టైం అయితే వన్ అవుతుంది అనమాట. సో ఇంకా పది పదిహేను నిమిషాలు అన్నం కూడా అయిపోతుంది, తినేయడమే అనమాట. ఇంకా ఇక మా ఆయన వచ్చేలోపు తినేసి పడుకుంటాను కావచ్చు కూడా.
ఇగో నేను అన్నం కూరండి ఇంకా బట్టలు ఆరేసి ఇల్లు ఊడ్చేసరికి నా చిన్ని తల్లి కూడా లేచింది అన్నమాట. అన్నం తినే టైం కరెక్ట్గా లేచింది కదా తల్లి. అన్నం తినే టైంకి వచ్చి మంచిగా కూర్చుంటుంది. అందరం మనం ఎట్లా కూర్చుంటాం, ఒక్కసారి అందరం తినేటప్పుడు కూర్చొని అట్లా కూర్చొని ఉంటుంది అన్నమాట. హాయ్ చెప్పు తేజు, అమ్ములు హాయ్ చెప్పు.
ఇక త్రీ థర్టీ అవుతుంది. మా ఆయన వచ్చాడు. అట్లే వస్తూ వస్తూ వాటర్ కూడా తీసుకొచ్చాడు. తాగడానికి మేము బయట నుంచే తెచ్చుకుంటాం నీళ్ళు. ఇక తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా కాసేపు పడుకున్నాము. అంటే నిద్రపోలేదు, అట్లా పడుకొని లేచి మా పాపకు సెర్లాక్ పెట్టాను పొయ్యి మీద. మేమైతే చాయ్ పెట్టుకున్నాము. మా కొడుకు టీలో బిస్కెట్లు తింటాడు, నేనేమో టీ తాగుతాను అన్నమాట. ఇంకా పెట్టేసుకున్నాం. తర్వాత టీ తాగిన తర్వాత ఇల్లు ఊడ్చాను, గిన్నెలు కడిగాను, బట్టలు తీసాను. ఏ పాపకు ఉగ్గు కూడా పెట్టేసాను అనమాట. పెట్టేసిన తర్వాత స్నానం చేయించాను, పాప పడుకుంది. టీ తా నీళ్ళు అయితే తాగడానికి పెట్టుకున్నాం మేము, వేడి చేసుకుని తాగుతాం అన్నమాట. ఇక బట్టలు కూడా తీసేసాను. ఇక పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇక స్నానం చేపించి పాపకైతే పడుకోబెట్టాను. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.